హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఏపీ ప్రభుత్వం ysr cheyutha పథకానికి సంబంధించి ఇంకా ఎవరికైతే డబ్బులు రాలేదో అటువంటి వారందరికీ తాజాగా ఒక కీలక అప్డేట్ అయితే విడుదల చేయడం జరిగింది. దీనితో పాటు మరికొన్ని కీలక అప్డేట్ల గురించి తెలుసుకునే ముందుగా మీరు ఇంకా viral Vasu YouTube channel subscribe చేయకపోయినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ యొక్క వీడియోను లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే మీకు స్టేటస్ అనేది చెక్ చేసుకోవడానికి కొత్తగా ఒక లింక్ అయితే రావడం జరిగింది. ఈ యొక్క లింక్ ను కూడా నేను మీకు డిస్క్రిప్షన్ అందజేశాను, ఒకసారి అయితే చెక్ చేయండి. ఇక వీడియోలో కనుక వెళ్ళినట్లయితే మనకు ఏపీ ప్రభుత్వం ప్రతి సంవత్సరం ysr cheyutha పథకానికి సంబంధించిన పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు అనేది బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ వర్గాలకు చెందిన మహిళలకైతే విడుదల చేస్తూ ఉండగా ఈ రెండు వేల ఇరవై నాలుగుకు సంబంధించిన చివరి విడత సాయాన్ని గత నెల ఏడో తేదీన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు బటన్ నొక్కి లబ్ధిదారులకు సంబంధించిన బ్యాంక్ ఖాతాకు విడుదల చేస్తున్నట్లయితే తెలియజేయడం జరిగింది. అయితే ఆ తేదీ నుంచి రానున్న పది రోజుల పేమెంట్ కనుక వేసి ఉన్నట్లయితే అందరికీ తప్పనిసరిగా పేమెంట్ అనేది వారి యొక్క బ్యాంక్ ఖాతాలకైతే వచ్చిండేది. అయితే రానున్న ఎలక్షన్ దృష్టిలో ఉంచుకుని ఏపీ ప్రభుత్వం ఏం చేసిందంటే నియోజకవర్గాల వారీగా ఆ యొక్క మండలాల్లో స్థానికంగా ఉన్న నాయకుల ద్వారా మహిళలతో మీటింగ్ అనేది కండక్ట్ చేసి ఆ తర్వాత పేమెంట్ లేదా వారికి సంబంధించిన అమౌంట్ అనేది వారి యొక్క బ్యాంక్ ఖాతాకు విడుదల చేస్తామని అయితే తెలియజేశారు. అయితే ఆ తర్వాత ఎన్నికల కోడ్ అనేది రావడంతో ఈ యొక్క పథకానికి సంబంధించిన పేమెంట్ అనేది పూర్తిగా ఆగిపోవడం జరిగింది. అయితే ప్రస్తుతానికి ఉన్న అప్డేట్ ఏమిటంటే ఎన్నికల కోడ్ కారణంగా ఈ యొక్క ప్రభుత్వ పథకాలకు సంబంధించిన పేమెంట్ అనేది విడుదల చేయకూడదు కాబట్టి ఈ యొక్క పేమెంట్ అనేది అంటే ysr cheyutha పథకానికి సంబంధించిన పేమెంట్ అనేది ఎన్నికల కోడ్ రావడానికన్నా ముందుగా విడుదల చేశారు కాబట్టి ఈ యొక్క పథకానికి సంబంధించిన పేమెంట్ విడుదల చేసుకునే దానికి ఎన్నికల కమిషనర్ దగ్గర నుంచి పర్మిషన్ తెచ్చుకునే అవకాశం ఉన్నట్లు, ఒకవేళ పర్మిషన్ కనుక ఇవ్వకపోయినట్లయితే ఎవరు ఆందోళన చెందాల్సిన అవసరం లేదని, వ్యక్తిగత ఖాతాలకు తప్పనిసరిగా వారికి సంబంధించిన అమౌంట్ అనేది జమ చేస్తామని, తప్పనిసరిగా లబ్ధిదారులు అందరికీ సంబంధించిన పేమెంట్ విడుదల చేసే విధంగా చర్యలు చేపడతామని, అయితే ఏ తేదీ లోపల విడుదల చేస్తామని మాత్రం ప్రస్తుతానికి అప్డేట్ అయితే వారైతే తెలియజేయలేదు. అలాగే కొంతమంది నాయకులు ఏం చెప్తున్నారంటే ప్రభుత్వం వద్ద డబ్బులు అనేది లేక ఈ యొక్క ప్రభుత్వ పథకాలకు సంబంధించిన పేమెంట్ అనేది నిలిపేశారని, అయితే ఎన్నికల కోడ్ కారణంగా పేమెంట్ వేయలేకపోతున్నట్లు ప్రభుత్వం చెబుతుందని, అయితే ప్రభుత్వం వద్ద డబ్బులు లేక ఈ యొక్క పథకాలను నిలిపేసిందని వారైతే తెలియజేస్తున్నారు. అయితే ప్రస్తుతానికి ఉన్న అప్డేట్ రానున్న రెండు నెలలకు సంబంధించి అంటే ఎలక్షన్ అనేది పూర్తి అనేది అయి ఉండి కొత్త ప్రభుత్వం వచ్చేంత వరకు ప్రభుత్వానికి సంబంధించిన ప్రభుత్వ ఉద్యోగులకు అలాగే పెన్షనర్లకు వివిధ కార్యక్రమాలకు తప్పనిసరిగా డబ్బులు అనేది అవసరం అవుతుంది కాబట్టి ప్రభుత్వం ఈ నెల ముప్పై తేదీ లోపల మరొక పదమూడు వేల కోట్ల రూపాయలు రిజర్వ్ బ్యాంక్ దగ్గర నుంచి అప్పు తీసుకోబోతున్నట్లు సమాచారం అయితే రావడం జరిగింది. ఈ యొక్క అమౌంట్ ద్వారా రానున్న రెండు నెలలకు సంబంధించిన ప్రభుత్వ ఉద్యోగులకు అలాగే పెన్షనర్లకు సంబంధించి యొక్క అమౌంట్ అయితే విడుదల చేయడం జరుగుతుంది. అయితే కొంతమందికి సంబంధించి చాలా మందికి పేమెంట్ అనేది విడుదల చేసినా కొంతమందికి సంబంధించి వారికి సంబంధించిన స్టేటస్ లో వారికి సంబంధించిన పెన్షన్ అనేది ఉందని, ఎలక్ట్రిసిటీ బిల్ ఉందని, ఇన్కమ్ ట్యాక్స్ అనేది చెల్లిస్తున్నట్లు, అలాగే ఓల్డేజ్ పెన్షన్ పొందుతున్నట్లు, ఇన్వాలిడ్ రేషన్ కార్డు లేనట్లు, అలాగే జిఎస్టీ చెల్లిస్తున్నట్లు, ఇలా వీరికి సంబంధించి యొక్క ఆధార్ ఇన్యాక్టివ్ లో ఉన్నట్లు వివిధ కారణాల వరకు చాలా మంది గతంలో పేమెంట్ అయితే రిజెక్ట్ అనేది కావడం జరిగింది. అయితే ప్రస్తుతానికి ఎవరికైతే ఎలిజిబిలిటీ ఉన్నా కూడా చాలా మందికి పేమెంట్ అయితే వేయలేదు.
ప్రస్తుతం అనుకున్న అప్డేట్ మాత్రం ఎప్పుడు ఇస్తారో పేమెంట్ అయితే తెలియలేదు. కాకపోతే ఎవరైతే ఈ యొక్క ఎన్నికల కమిషన్ నుంచి పర్మిషన్ వస్తే మాత్రం తప్పనిసరిగా ఈ నెల చివరాఖరు లోపల లబ్ధిదారులకు పేమెంట్ వేసేదానికి అవకాశం ఉంది. ఈ నెల చివరాఖరు లోపల కనుక పేమెంట్ అనేది వేయలేకపోయినట్లయితే మాత్రం, ఒకవేళ మనకు వేయాలి అనుకున్నట్లయితే ఈ ఎన్నికలకు సంబంధించిన నోటిఫికేషన్ అనేది, అంటే నామినేషన్లకు సంబంధించిన నోటిఫికేషన్ అనేది పద్దెనిమిదో తేదీన వస్తుంది కాబట్టి వేస్తే దీనికన్నా ముందుగానే వేయాలి. లేకపోతే అసలు పేమెంట్ అనేది ఖచ్చితంగా మీకు ఈ యొక్క ఇయర్కి అయితే రాదు. అంటే కొత్త ప్రభుత్వం వచ్చేంత వరకు మీకు ఎటువంటి అమౌంట్ అనేది అయితే మీకైతే రాదు.